Hi friends, welcome to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుంటారని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంటి రెసిపీ ఏంటంటే బీరకాయతో రెండు రకాల రెసిపీలండి. తప్పనిసరిగా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ముందుగా కందిపప్పు ఫ్రై చేసుకుందామండి. అంటే వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత కడుక్కొని క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని దాంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. దానికి ఉడకడానికి ఎంత వాటర్ సరిపోద్దో అంత వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. 5 విజిల్లు వేసానండి. 5 విజిల్లు వేస్తే పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోద్దండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసానండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు పెట్టాను. ఆ పోపు అయిన తర్వాత బీరకాయలు చెక్కు తీసి కట్ చేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి కదా, ఆ ముక్కలు కట్ చేసినవి ఫ్రై పోపు పెట్టిన దాంట్లో వేయాలి. వేసిన తర్వాత కాసేపు వేగనివ్వాలండి. వేగిన తర్వాత ముక్కలు వేసేయాలి. ముక్కలు వేసి 10 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గనివ్వాలండి బీరకాయ ముక్కలు. చూసారు కదా, ముక్కలన్నీ వేసేయాలి. కలిపేసుకొని 10 నిమిషాలు అలా మగ్గనిద్దాం. ఈలో మన కుక్కర్ కూడా అయిపోయింది కదా, తీసి చూద్దాం పప్పు అయింది లేదో. మధ్య మధ్యలో కలుపుతుండండి. మన పప్పు కూడా అయిపోయిందండి. విజిల్ తీసి పప్పు కొద్దిగా గరిటతో మెదిపిస్తే అయిపోద్దండి. పప్పు గుత్తి అవసరం లేదు. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఇది మనం బీరకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా, అందులో కలిపేయాలండి. చూసారు కదా, కలిపేసి కొద్దిగా సాల్టు, మనకి ఎంత కావాలంటే అంత కారము వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా అయిపోయినట్టని ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. మనకి పప్పు బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టని. కుక్కరు ఇందాకలా మనం వంచాం కదండి, అందులో పప్పు అది ఇందులో వేసాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కడిగేసి ఇందులో వేసేసుకుంటే సరిపోద్ది. చిక్కగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోండి, లేదు కొద్దిగా పలచగా కావాలంటే మటుకు వాటరు కుక్కర్ ఎలాగా పప్పు ఉడికిందో కదండి, అది కడిగేసి వేసేసినా సరిపోద్ది. నేను అలాగే చేశానండి. చూసారా, ఇలా ఉంటే సరిపోద్దండి పప్పు.
బీరకాయ పప్పు అయిపోయిందండి. తర్వాత బీర తొక్కలు తీస్తాం కదండి, పైన తొక్కు ఉంటుంది. ఆ తొక్కలు పచ్చడి చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి అది. దాంట్లో నువ్వులు వేసి చేస్తే టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వుల వల్ల చాలా హెల్త్ తాలూకువి పోషకాలు చాలా ఉన్నాయి కదండి. నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, అలాగే కందిపప్పు వేసుకోవచ్చు, అలాగే కొబ్బరి వేసుకోవచ్చు, ఎన్నైనా కలుపుకొని చేసుకోవచ్చు అండి. నేను ఈవేళ నువ్వులు వేసి చేస్తున్నాను. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎక్కువ నువ్వులు తినాలంటారు కదా, అందుకు నువ్వులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నువ్వులు వేసి చేస్తున్నాను అనమాట. ముందుగా కప్పుడు నువ్వులు చూసారు కదా, కప్పుతో నువ్వులు కొద్దిగా ద్వారగా వేపుకోవాలండి. వేగిపోయాయి. దాంట్లో 3 ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, అలాగే పోపులు, కరివేపాకు కొద్దిగా వేపుకోవాలి. అది వేగిన తర్వాత మనము ముందుగా బీర తొక్కు కడిగేసి కట్ చేసి ఉంచుకున్నాం కదండి, చిన్న పీసుల కింద, అవి వేసేయాలన్నమాట. చూసారు కదా, చిన్న పీసుల కింద చేస్తే మనకి మిక్సీ తిరిగేటప్పుడు ఏ ఇబ్బంది ఉండదండి. పెద్ద ముక్కల్లా ఉంటే, ఇలా ఉంటే చక్కగా నీట్గా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది పచ్చడి. అలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేయాలండి. కరివేపాకు వేసి కాసేపు మగ్గనిద్దాము. అంటే అలాగా ఫ్రై చేయాలన్నమాట. అది కాస్త ఒక్క 5 నిమిషాలు మగ్గిన తర్వాత టమాటా, ఒక్క టమాటా అండి, ఆ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత మనం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు వేసాము. దానికి తగ్గట్టు మళ్ళీ కొద్దిగా చింతపండు అనమాట వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టేటప్పుడు ఎండుమిరపకాయలు, టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేరు చేసి ముందుగా మిక్సీ పట్టాలి. తర్వాత నువ్వులు వేయాలండి. నువ్వులు వేసేసిన తర్వాత అది పట్టిన తర్వాత మళ్ళీ బీరకాయ మనం తొక్కు వేపాం కదండి, అది కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. దానికి మీ పోపు పెట్టుకోవచ్చు, లేదంటే పోపు పెట్టకపోయినా పర్లేదు. నేను పోపు పెట్టుకున్నానండి. ఇదిగోటండి మన రెండు రెసిపీలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, bye, thank you.